తీవ్రత ఉన్నా లేకపోయినా పట్టించుకోలేదు ప్రతిపక్షం. jagan ఇంకా అక్కడే కూర్చున్నారు, కిందకి రావట్లేదు అనేది అయితే వచ్చిందిగా.
అది వీళ్ళ ప్రచారం నడుస్తుంది. ఇప్పుడు కరోనా అప్పుడు చంద్రబాబు గారు వచ్చారా రోడ్డు మీదకి?
వీళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అయింది కదా. ఉమ్, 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 ఉమ్,
లేదు కదా. అప్పుడు తుఫాన్లు అప్పుడు వచ్చారా బాబు గారు? అయిపోయాక పరామర్శ, ఈయన అయిపోయాక వెళ్ళాలి. ఇప్పుడు ఎందుకు వెళ్ళట్లేదో చూసుకోవాలి ఆయన.
ఉమ్. అదే కదా. సరే, ఇక రెండోది బస్సు ప్రమాదం. అది కూడా ఒక రకంగా తీవ్ర విషాదాన్ని, దీనికన్నా ఎక్కువ ప్రాణ నష్టాన్ని కలిగించింది, ఎక్కువ విషాదాన్ని అయితే మిగిల్చింది. అయిపోయింది దాదాపుగా అంతా ఒక కొలిక్కి వచ్చేసింది. కారణం ఏంటని తెలిసిపోయింది. ఇప్పుడు ఆ వ్యక్తి, రెండో వ్యక్తి, ఆ వీరస్వామ రామస్వామి, ఆ అబ్బాయి కూడా ఎర్రిస్వామి అనుకుంటా, తను కూడా అసలు ఏం జరిగింది అనేది ఫైనల్ ఒక ఆధారం. మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నట్టు ఒక డిబేట్లో సేమ్ అదే, ముందే డివైడర్ని కొట్టేశాడు ఆయన, ఆ అబ్బాయి మందు తాగాడు అనేది. అయితే కన్క్లూజన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ తుఫాన్ ఎఫెక్ట్ రావడం వల్ల ఈ ప్రమాదం అయితే పక్కకి వెళ్ళిపోయింది. కానీ ఇలాంటి బస్సు ప్రమాదాలని నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాధ్యత ప్రభుత్వం మీద కానీ, ఇప్పుడు జాతీయ రహదారి మీద ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత మధ్యలో 2-3 ట్రావెల్ బస్సులు వెళ్ళినాయి అంట. చెప్పేది ఆ అబ్బాయి ఎరిస్వామి అని అతను చెప్తున్నాడు, బ్లూ కలర్ రంగులో ఉన్న ఒక బస్సు కూడా వెళ్ళిందండి. వాళ్ళు ఎవరైనా పట్టించుకొని ఆ బండి పక్కకు తీసినా ఏం చేసినా ఈ ప్రమాదం ఎంతమంది, దాదాపు 19 మంది సేవ్ అయ్యి ఉండేవారేమో. కానీ అలాంటి ఏమీ జరగట్లేదు ఇక్కడ. ఎలా చూడాలి, దానికి ఏం చేయాలి?
ఎవరికాళ్ళు ఊహాజనితంగా చెప్తున్నారు. కానీ ఇప్పుడు బండి యాక్సిడెంట్ అయిందండి, పక్కన పడున్నారు, ఎవరికన్నా వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్ళమని అడిగితే చెప్పడం అది వేరు.
ఉమ్, ఉమ్,
అక్కడ మనిషి చచ్చిపోయి ఉన్నాడు.
ఉమ్,
ఇప్పుడు ఒకళ్ళు దిగి ఆ బండిని అవతలకి తీశారనుకోండి, సాక్ష్యాల్ని తారుమారు చేసిన కేసు వస్తుంది వాళ్ళ మీద.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
యాక్సిడెంట్ అయినప్పుడు యాజ్ ఫర్ నామ్స్ ఏంటి,
ఉమ్,
పోలీస్ డిపార్ట్మెంట్ నామ్స్ ప్రకారం ఆ ఇన్సిడెంట్ స్పాట్ అట్లాగే ఉంచాలి.
ఉమ్.